హలో అందరికీ నమస్కారం. సో రేపు మార్నింగ్ vinayaka chavithi pooja కోసం ముందు రోజు ప్రిపరేషన్స్ ఎలా చేస్తున్నాను నేను అనేది మీరు ఈ వీడియోలో చూస్తారు. సో ఈవినింగ్ ఇల్లంతా క్లీన్ చేసేసి పెడుతున్నాను. ఇద్దరు చిన్నపిల్లలు కాబట్టి కొంచెం మెస్సీనెస్ అనేది ఉంటుంది. సో అదంతా క్లియర్ చేస్తే రేపు మార్నింగ్ పూజ ఫ్రెష్గా స్టార్ట్ చేయొచ్చు అని చెప్పేసి అన్నీ క్లీన్ చేసి పెట్టాను. పిల్లలకు బట్టలు కూడా ముందే తీసి ఉంచాను. అదే వద్దు ఇదే వద్దు అంటూ పేజీ పెడతారు కదా, సో వాళ్ళు వేసుకునేలానే పెట్టాను. అండ్ నా శారీ అండ్ జ్యువెలరీ కూడా పెట్టాను. నా సర్జరీ జరిగింది మీకు తెలుసు కదా, సో ఈ ఆయింట్మెంట్ అనేది నెక్ కంపల్సరీగా రాయాలి. సో అది మర్చిపోతానేమోనని చెప్పి జ్యువెలరీ బాక్స్లోనే ఆయింట్మెంట్ కూడా పెట్టాను. ఇక కిచెన్ విషయానికి వస్తే కిచెన్ కూడా క్లీన్ చేసేసాను. పసుపు కుంకుమ బొట్లు కూడా పెట్టేసి ఉంచాను. పూజ సామాగ్రి కూడా క్లీన్ చేశాను. ఈ ప్లేట్ ఏమో పాలు పొంగితే మళ్ళీ మనం గ్యాస్ స్టవ్ అంతా డబల్ పని అవుతుంది కదా క్లీన్ చేయడం. సో అడుగుని ఇలా ప్లేట్ పెడితే ఆ ప్లేట్ ఒకటి క్లీన్ చేస్తే మనకి నీట్గా ఉంటుంది, టైం కూడా సేవ్ అవుతుంది. ఇంకా ప్రసాదాల విషయానికి వచ్చామంటే పాలు పొంగల్ కోసం ఈ గిన్నె ఆల్రెడీ కడిగి పెట్టేశాను. అండ్ పూర్ణం పిండి, పూర్ణం స్టఫీ అయితే అత్తయ్య ఆల్రెడీ రెడీ చేసి పెట్టేసేసారు. అండ్ చింతపండు పులుసు పులిహోర కోసము వడపప్పు అండ్ రేపు మార్నింగ్ ఉండ్రాల కోసం బియ్యం కూడా నానపెట్టేసామన్నమాట. సో అవి ఓవర్ నైట్ సోక్ చేసాము. వీడియోని చివరి వరకు చూడండి. I hope మీ అందరూ ఈ వీడియోకి రిలేట్ అయ్యారని అనుకుంటున్నాను. మీరు చేసే సపోర్టే మంచి వీడియోస్ తీయడానికి నాకు మోటివేషన్గా ఉంటుంది. సో మా గార్డెన్లో కోసిన ఆ పువ్వులు తమలపాకులను అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ముందుగానే పాలవెల్ని కూడా శుభ్రం చేసి ఉంచాను. పీట, పూజా సామాగ్రి, పిల్లల కోసం 2 కొత్త బుక్స్, పెన్సిల్స్ కూడా పెట్టాను. vinayaka chavithi రోజు కంపల్సరీగా పుస్తకాలను దేవుడి దగ్గర పెడతారు కదా. సో ఇదండి ఇవాళ వీడియో. అయితే మీకు ఎలా అనిపించింది, మీరు ఎలా రిలేట్ అయ్యారనేది కామెంట్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. Thank you so much.